ఇట్లాంటి అక్రమ అరెస్ట్ కి ఎట్టు పరిస్థితుల్లో భయపడేది లేదు. ఖచ్చితంగా ఇలా ప్రజల పక్షాన ఖచ్చితంగా నిలబడతాం, ప్రజల కోసం నిలబడతాం. వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టినా మేము.
ఓన్లీ ఎస్కాట్ వాళ్ళు రాని, ఎస్కాట్ వాళ్ళు ఇక్కడ అంటారు, మిగిలిన వాళ్ళు పైకి రాని అంటారు. వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు, అర్థమైందా? మళ్ళీ మనకే ఇబ్బంది.
జై తెలంగాణ. ఎట్టు పరిస్థితుల్లో ఇట్లాంటి అక్రమ అరెస్టులకి భయపడేది లేదు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తూనే ఉంటాం, ఖచ్చితంగా అడుగుతూనే ఉంటాం. ఎట్టు పరిస్థితుల ఎట్టు పరిస్థితుల భయపడే ప్రసక్తి లేదు. తెలంగాణ ప్రజలకి మరియు ప్రత్యేకంగా నా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా
రికార్డు పెట్టు.
పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా
తలకి అయితే
మంచి నుంచి మంచి నుంచి ఇట్లా పెట్టు.
ఉన్నాను. దీంతో పాటు
డిస్టర్బెన్స్ అవుతుంది.
నిన్నటి నుంచి జరుగుతున్న హై డ్రామాతో ఈ తెలంగాణ రాష్ట్రంలో అవుతున్న హై డ్రామా, ఈ డ్రామాకి నా డ్రామా జరుగుతున్నప్పుడు నాకు మద్దతు తెలిపిన గౌరవనీయులు పెద్దలు మా పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి, కవిత గారికి, మరియు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకి, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీలకి, బీఆర్ఎస్ పార్టీ ఎంపీలకి, మరియు ముఖ్యంగా అరవై లక్షల బీఆర్ఎస్ పార్టీ సైనికులకి అందరికీ కూడా నా చేతులు జోడించి శిరస్సు వంచి మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఓకేనా? ఆడియో ఓకేనా? కౌశిక్ రెడ్డి live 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 live.
మీ రేపు పొద్దున హైదరాబాద్లో
సార్.
ప్రెస్ మీట్ పెట్టి ఖచ్చితంగా పూర్తి డీటెయిల్స్గా చెప్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అరే, పిచ్చి బాయ్.
ఎందుకంటే కోర్టుని గౌరవించాల్సిన పరిస్థితి ఉంది, కోర్టు దాంట్లో కండిషన్ ఉంది కరీంనగర్ టౌన్లో ప్రెస్ మీట్ పెట్టొద్దు అని. కాబట్టి మీ అందరు కూడా అర్థం చేసుకుంటారని కోరుకుంటూ నా చేతులు జోడించి మీ అందరికీ కూడా మరియు ప్రత్యేకంగా నిద్ర లేకుండా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరూ కూడా పాపం నిద్ర లేకుండా రాత్రంతా కూడా కవర్ చేయడానికి మీ అందరు కూడా ఉన్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి నా చేతులు జోడించి మరీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీరు సహకరించినందుకు మరొకసారి ధన్యవాదాలు ధన్యవాదాలు. మరియు ప్రత్యేకంగా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్. Thank you.